మదనపల్లి సబ్ కలెక్టరేట్లో ఫైళ్ల దహనం కేసులో విచారణ ముమ్మరంగా సాగుతోంది. ఎనిమిదవ రోజు దర్యాప్తు కొనసాగిస్తున్న పోలీసులు, అధికారులు పలువురిని ప్రశ్నిస్తున్నారు. మరోవైపు పెద్దిరెడ్డి కుటుంబం, ఆయన అనుచరుల ఆక్రమణలు, అక్రమాల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్న బాధితులు అనేక మంది ఫిర్యాదులు చేసేందుకు మదనపల్లె సబ్ కలెక్టరేట్కు బారులు తీరుతున్నారు. పీలేరు, కలికిరి మండలాల నుంచి బాధితులు ఇవాళ పెద్ద సంఖ్యలో వచ్చారు. తంబళ్లపల్లె ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని వాపోయారు. తమ భూములు ఆక్రమించటమే కాకుండా తమపైనే ఎదురు కేసులు పెట్టి కోర్టుల చుట్టూ తిప్పుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. టీడీపీ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. బాధితుల వినతులను సబ్ కలెక్టర్ స్వీకరిస్తున్నారు.
సార్, అన్నమయ్య జిల్లా పీటీఎం మండలం బూచిపల్లి గ్రామం, సర్వే నెంబరు పదహారు, ఒక ఎకరా డెబ్బై మూడు సెంట్లు. ద్వారకనాథ్ రెడ్డి అనుంగ శిష్యుడు, బూచిపల్లిలో డీలర్ బా భర్త. ఆయన రెండు వేల ఇరవైలో వన్ బి చేసుకొని రిజిస్టర్ చేసుకున్నాడు. అంతకు మునుపు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో మా తాత ఆ భూమిని రిజిస్టర్ చేసి ఇంతవరకు మా ఆధీనంలోనే ఉండాది. ఇప్పుడు కూడా మా ఆధీనంలోనే ఉండాది. కాకపోతే వన్ బి మాత్రము అతని పేరుతో వస్తూ ఉంది. అప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి తంబళ్ళపల్లి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి ఆ వాళ్ళ ప్రోద్బలంతోనే ఆ భూమిని మేము ఆక్యుపై చేసుకుని అన్నీ చేసుకున్నా కూడా, మేము భూమి వ్యవసాయ భూమిగా చేసుకున్నా కూడా వాళ్ళు మాతో ఆ భూమిలోకి రానికుండా అడ్డుపడుతూ కోళ్ల ఫారాలు వేసుకొని దానిపైన లోన్లు చేసుకొని అన్నీ చేసుకున్నారు. ఈ పొద్దు వాళ్ళే ముందరకు పోయి కోర్టుకు వేస్తామని చెప్పి కోర్టుకు పోతే మా భూమి మేము తీసుకొచ్చే తీసుకు చేసుకునేదానికి వాళ్ళు ముందరకు పోయి కోర్టుకేసి మాతో కోర్టుకు తిప్పుకుంటూ కలెక్టర్ ఆఫీసులకు తిప్పుకుంటూ అంతా నానా హంగామా చేస్తున్నారు.
మాది చెరువు కొట్టేశారు సార్. చాపురం రామలింగయ్య చెట్టి, కొండప్ప చెట్టి వాళ్ళ కొడుకులు కృష్ణప్పను, మళ్ళీ వాడు రెడ్డన్న వీళ్ళు కొట్టేసినారు. ఈ ఆర్డీఓ మురళి మాకు రామచంద్రుడికి పని చేయని సీలు గీలు వేసి రాయించినాడు. కానీ చేస్తా అంటే చేయలేదు. మళ్ళీ కొట్టేసినారు. బోర్లో నీళ్ళు ఎండిపోయినాయి ఆ చెక్ డ్యాములు కొట్టేసిన దానివల్ల. మళ్ళీ పట్టించుకోరు. మళ్ళా మురళి నాకు లెటర్ ఇచ్చాడు, ఇది ఎంఆర్ఓకి ఆయన కట్టి షరతులు తీసుకోమని చెప్పింది. కానీ ఆమె షరతులు తీసుకోలేదు. మళ్ళా.
మాకు ఆ పుంగనూరు జమీందారుల దగ్గర మా తాతోళ్ళు మూడు వందల తొంభై ఏడు ఎకరాలు కొనుక్కున్నారు సార్. ముప్పై ముప్పైలే సరే అంతా ఆయమ్మ శిస్తులు గిస్తులు మొత్తము మా ఓ తాత పూడిచేకుందుకి శిస్తు గిస్తు అంతా ఆయన కట్టు ఆయమ్మ కట్టుకుంటా అనింది. ఓ పెదరెడ్డి నాగభూషణము, బైరెడ్డిపల్లి రెడ్డప్ప వీళ్ళు ఆక్రయించుకొని మమ్మల్ని అక్కడ ఎక్కడికి రానియకుండా మమ్మల్ని దుర్మార్గం చేసి పోలీసులతో మమ్మల్ని ఏదంటే ఇదే అక్రయాలు చేసి ఇచ్చేస్తా ఉన్నారు సార్. ఎంఆర్ఓకి అర్జీ ఇచ్చినాము, ట్రాన్స్ఫరాలు కట్టద్దన్నా ఏడు అన్నాము, ఏడు ఇది కట్టద్దన్నా అని అన్నాము, భూమి నిలేసినాము. నిలేస్తే కూడా నీది ఎప్పుడో పోయింది పోయా భూమి, నీ భూమి ఎప్పుడో పోయింది పోయా భూమి అంటే మేమేం చెప్పాలా? పోలీసు వాళ్ళు వస్తారు, మమ్మల్ని పట్టుకొని పోతారు. పట్టుకొని పోతే ఆడ మొత్తము వాళ్ళే ఉంటారు. మేము ఏమని ఇచ్చేసేది? కాబట్టి మా కోర్టుల పైన కూడా కేసులు వేసి నాలుగేండ్లు ఐదేండ్లు ఆరేండ్లు తిప్పినారు. మాకు మాకు న్యాయం జరుగుతాడు, చంద్రబాబు న్యాయం చేస్తాడు అని వచ్చాం.